హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే నూట నలభై నాలుగు ఏండ్లకు వస్తున్న అరుదైన మాఘ పౌర్ణమి, మహామాఘి అని అంటారు. ఇది అతిపెద్ద పౌర్ణమి. ఈ రోజు రాత్రి ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో ఉప్పును ఇక్కడ పెడితే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. మీ సమస్యలు అన్నీ కూడా పోతాయి. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. తరతరాలు కూర్చుని తిన్న తరగని ఐశ్వర్యం వస్తుంది. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఎందుకంటే ఈ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. సంవత్సరం మొత్తం పన్నెండు పౌర్ణములు వస్తాయి. ఆ పౌర్ణములలో ఈ పౌర్ణమి తిథి శక్తి కలిగిన పౌర్ణమి అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఎటువంటి pariharalu చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ పౌర్ణమి రోజు రాత్రి ఉప్పుతో ఈ చిన్న పని చేయండి. కావాల్సినంత ఐశ్వర్యం వస్తుంది. జీవితాంతం చాలా అద్భుతంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీరు ఎంత ధనం కావాలి అని కోరుకుంటే అంత ధనం వచ్చి పడుతుంది. మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది సంపాదించిన ధనం చేతిలో నిలవటం లేదు, ఖర్చయిపోతుందని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అంటే ఖర్చయిపోతుంది, ఏదో ఒక అవసరం వచ్చి ధనమంతా ఖర్చయిపోతుందని, ఇంట్లో ఏదో ఒక అనారోగ్యం వచ్చి పడడం వలన లేదా వేరే వారికి కారణంగా వలన సంపాదించిన ధనమంతా ఖర్చయిపోతూ ఉంది. కొన్నిసార్లు అప్పు చేయవలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి. ఇలా మీరు దాచుకున్న ధనమంతా ఖర్చయిపోతుందని బాధపడేవారు, అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నాయని బాధపడేవారు, అప్పుల బాధలు ఉన్నాయని బాధపడేవారందరూ కూడా ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎవరు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రోజుల్లో అందరి బాధలో సమస్య ఏదైనా ఉంది అంటే అది ఒక అప్పుల బాధ. అప్పుల సమస్యలు చాలామంది ఎదుర్కొంటూ ఉన్నారు. వారు తీర్చలేక అనేక మంది ఎంతో భయపడిపోతూ ఉన్నారు. ఇలా అప్పుల బాధ ఉన్నవారు చక్కగా పౌర్ణమి రోజు ఉప్పు పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా వారం తిరిగేలోపు మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారం చేసుకోవటం వలన మీ ఇంటికి ఎవరైనా దిష్టి పెట్టినా ఆ దిష్టి అంతా చెడంతా ప్రయోగాలన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఇంట్లోని ఆడవాళ్ళు ఏ పని చేసినా పనిలో విజయాన్ని సాధించాలని పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. మరి ఇంతకీ ఈ పౌర్ణమి రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. పౌర్ణమి చాలా శక్తివంతమైన పౌర్ణమి. ఈరోజు ఉప్పుతో పరిహారం చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు సముద్రం నుండి పుడుతుంది. లక్ లక్ష్మీదేవి పుట్టినిల్లు కావున ఉప్పుతో పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన సమస్యలు పోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది.
అప్పులు తీరిపోతాయి. అవును, తప్పనిసరిగా అందరూ కూడా ఈ ఉప్పు పరిహారం చేయండి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది. ఈ పరిహారం ఈరోజు రాత్రి సమయంలో అంటే ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలోనే చేసుకోవాలి. అలా చేయటం వలన అద్భుతమైన శుభ ఫలితాలు వస్తాయి. ఎప్పుడైనా సరే పరిహారాలకు మన ఇంట్లో ఉన్న ఉప్పును వాడకుండా కొత్తగా ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకొని ఉప్పుతో పరిహారం చేస్తే వందకు వంద శాతం ఫలితాలు వస్తాయి. కనుక ఈరోజు పగటిపూట ఒక కొత్త ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోండి. రాత్రికి ఈ ప్యాకెట్లోని ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అంతేకాదు, పౌర్ణమి రోజు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం వలన దరిద్రాలు పోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు మీరు పరిహారాలు చేయాలనుకోయినా ఒక ఉప్పు ప్యాకెట్ను కొంటే గల్లలుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోవచ్చు. అసలు పరిహారం ఎలా చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు చీకటి పడిన తర్వాత సా రాత్రి సమయంలో చక్కగా ఒక మట్టి పాత్రను, స్టీల్ పాత్రను కానీ రాగి పాత్రను కానీ తీసుకోండి. ఆ పాత్రలో నిండుగా గల్లులుప్పును వెయ్యండి. ఎందుకంటే గల్లులుప్పుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది. మన సమస్యలను, అప్పుల బాధలను, అన్ని చెడు వారందరినీ కూడా శక్తులు తొలగించే శక్తి ఉప్పుకు ఉంది. పవర్ఫుల్ ఉప్పుగా ఉంటుంది. ఉప్పుకి కనుక ముందు ఒక బౌల్లో వేసుకోండి. ఆ బౌల్లో ఉప్పును వేసిన తర్వాత ఈ ఉప్పు మీద ఏడు లవంగాలను పెట్టండి. లవంగాలు ఎందుకంటే లవంగాలు ఎందుకు పెట్టాలి అంటే లవంగాలకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది. పాజిటివ్ని ఎనర్జీ అట్రాక్ట్ చేసే శక్తి ఉంది. మనశ్శాంతి కలిగించే శక్తి ఉంది లవంగాలకు. లవంగాలతో ఎటువంటి పరిహారం చేసినా మంచి ఫలితాలు వస్తాయని పరిహార శాస్త్రం చెప్తుంది. కనుక ఏడు లవంగాలను ఉప్పు మీద పెట్టండి. ఆ తర్వాత ఒక నిమ్మకాయను తీసుకొని ఆ నిమ్మకాయను అడ్డంగా రెండు ముక్కలుగా కట్ చేయండి. ఆ తర్వాత ఆ రెండు నిమ్మకాయ ముక్కలను ఉప్పు మీద పెట్టండి. ఈ నిమ్మకాయ ముక్కలను ఉప్పు మీద కొంచెం పసుపు కుంకుమలను కూడా చల్లండి. నిమ్మకాయ గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. నిమ్మకాయ మన దేశపు మార్చేసే శక్తి ఉంది. చెడుని తీసి పవర్ నిమ్మకాయకు ఉంది. కనుక నిమ్మకాయను ఉప్పు మీద పెట్టి చిటికెడు పసుపు కుంకుమలను చల్లి ఇలా ఉప్పు, లవంగాలు, నిమ్మకాయ, పసుపు కుంకుమలు ఇవన్నీ వేసిన తరువాత ఆ ఉప్పును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలోను ఒక మూలన లేదా హాల్లోనూ ఒక మూలన లేదా బెడ్రూమ్లో ఒక మూలన పెట్టండి. ఈ మూడు రూమ్లో తప్ప వేరే రూమ్లో పెట్టకూడదు. ఇలా వంటగదిలోను కానీ హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఒక ఒక పక్కన పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీ ఇష్ట దైవాన్ని మీ మనసులో తలుచుకొని మీరు కోరుకున్న కోరిక చెప్పుకోండి.
దేవుడా, మాకు ధన సమస్యలు ఉన్నాయి, అప్పులు ఉన్నాయి, లేదా సమస్యలు బాగా ఉన్నాయి. ఈ సమస్యలన్నీ తీరిపోయి మేము ఆనందంగా జీవించాలి. మా జీవితం అద్భుతంగా మారిపోయేలాగా చూడు దేవుడా అని వివరంగా సంకల్పాన్ని చెప్పుకోండి. ఆ తరువాత ఆ ఉప్పు మూలను అక్కడ అలా వదిలేయండి. మీరు మీ పనులు చూసుకోండి. ఇక ఈ చిన్న పని చేసి చేయటం వలన నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే కోట్లు వచ్చి పడిపోతాయి అని కాదు, మీకు తరతరాల వరకు ధన సమస్యలు లేకుండా ఆనందంగా ఉండగలుగుతారు అని అర్థం. అంతేకాదు, ఈ పరిహారం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధన సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఇలా పెట్టిన ఉప్పును ఇరవై నాలుగు గంటల తర్వాత అంటే మళ్ళీ మరుసటి నాడు రాత్రి తీసివేయాలి. అంటే ఆ ఉప్పు రంగు మారే వరకు ఉంచడం అవసరం లేదు. మరునాడు రాత్రి భవనంలో తీసేసి ఉప్పు, లవంగాలను, నిమ్మకాయలను, పసుపు కుంకుమలను జాగ్రత్తగా ఇంట్లో ఒలకకుండా బయటకు తీసుకువచ్చి గో ఒక గోతి తీసి ఇంటి బయట పాతి పెట్టండి. పెరడు లేదు అనుకునేవారు మొక్క చే మొక్కలు పెంచుకునే కుండీలలో అయినా సరే వీటిని పాతి పెట్టవచ్చు. అలా మేము అందులో పాతి పెట్టలేము అని అనుకునేవారు, మా ఇంటి దగ్గర అవి కూడా పెంచుకోవడం లేదు అని అనుకునేవారు, ఇక చేసేదేముంది, మీరు ఇవన్నీ తీసుకొని ఒక క్యారీ బ్యాగులో వేసుకొని వెళ్ళి ఈ రెండు మూడు నాలుగు రోడ్లు కలిసే చోట ఈ పడవేయండి. ఈ పరిహారం చేయటం వలన అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. ఇండ్లల్లో ఉప్పు ఉంటుంది. ఉప్పు ఎక్కువైతే ఉప్పు ఉప్పు అని అంటారు. దిష్టి తీస్తే ఉప్పు దిష్టి తగ్గిపోతుంది. ఉప్పు వేరే వారికి డైరెక్ట్గా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయని జ్యోతిష్యులు చెప్తూ ఉన్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవు. డై డాక్టర్లు మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి, అన్నం తినాలి అన్న ఉప్పు కావాలి, ఏదో ఒక చెడు జరుగుతుంది అని చెప్పడమే కాదు, కొంతమంది బదిలీ ఉప్పును ఎత్తి ఎడమ భుజిలో వేసుకుంటూ ఉంటారు. దానివల్ల కీడు తొలగిపోతుంది అని అంటారు. ఉప్పు సంకేతం లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో ఉప్పు గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది అని, సముద్రం నుంచి వచ్చిన ఉప్పు కూడా తయారవుతుంది. అందుకే ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. భూమి మీద జంతువులన్నింటి మనుగడకు కావలసిన పదార్థం ఇది ఉప్పు. ఆహార పదార్థాల రుచిని ఇస్తుంది. ముఖ్యంగా మన భారతీయ వంటకాలలో ఉప్పునైతే ఒక ప్రధాన పాత్రతో ఆహారాన్ని తయారు చేయబడుతుంది కూడా. ఉప్పును వాడుకుంటూ ఉంటాము. ఉదాహరణకు ఆవకాయ, పచ్చళ్ళు, చేపల పచ్చళ్ళు ఎక్కువ కాలం నిలవ ఉండడానికి ఉప్పును వాడుతూ ఉంటారు. అంతేకాదు, ఈ పరిహారాలకు కూడా ఉప్పును వేరువేరుగా వాడుతూ ఉంటారు. ఎందుకంటే ఉప్పు కూర చెట్టును తొలగించే శక్తి ఉంది, అట్రాక్ట్ను చేసే శక్తి ఉంది. ఉప్పుతో మన సమస్యలు తొలగించుకోవచ్చు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఉప్పుతో మీరు కూడా ఈ ప పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారం చేసి అద్భుతమైన ఫలితాలను పొంది ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.